మధుమిత ఏమో చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది ఉంటుంది అనమాట. ఈ విధంగా అయినా తను డైవర్ట్ అయ్యి నా గురించి అయినా ఆలోచిస్తూ ఉంటాడు మహి అని చెప్పేసి అయితే చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఇంట్లోకి అయితే రాబోతూ ఉంటుంది అనమాట. అంతలోగా ఇంట్లో ఉన్న మహి ఏమో, ఏంటి లోహి ఎక్కడ బయట కూర్చున్నావు ఎంత నైట్ టైంలో అని చెప్పేసి అడుగుతూ ఉన్నాడు అనమాట. అప్పుడు అక్కడ ఉన్న లోహి ఏమో లేచి నిద్ర పట్టడం లేదు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది అనమాట. అవునా, ఎందుకు నిద్ర పట్టట్లేదు అని మహి అడుగుతూ ఉన్నాడు అనమాట. ఎందుకు నిద్ర రావట్లేదు అని చెప్పేసి అయితే అడుగుతూ ఉన్నాడు అనమాట మహి. ఎందుక మహి, మధుమిత ఏమో మీ ఇంటికి వెళ్ళి ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతూ ఉంటుంటే మనకి ఎలా అక్కడికి వెళ్ళడానికి అవుతుంది అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది అనమాట. మధుమిత అలా చేస్తే మనం ఎప్పుడు వెళ్తాము, ఎలా వెళ్తాము అని చెప్పేసి అయితే లోహి ఏమో అక్కడ ఉన్న మధుమితతో మహితో చెప్తూ ఉందనమాట. వెనక నుంచి కిటికీలో నుంచి అబ్జర్వ్ చేస్తుందనమాట మధుమిత, ఏంటి ఇలా మాట్లాడుతుందని చెప్పేసి. మధుమిత చేసేది మన కోసమే, మనం ఎలా అయినా ఆ ఇంటికి వెళ్ళాలి అనేది అని చెప్పేసి అంటూ ఉంటుంటే తినేమో కన్నింగా చూస్తూ ఉంటుందన్నమాట లోహి. తన మాటలు నమ్మేశాడు మహి అని చెప్పేసి. అప్పుడు తిన మధుమిత ఏమో ఆ మాటలు విని కొంచెం కూల్ అయిందనమాట నవ్వుతూ. నువ్వు అనవసరంగా మధుమిత గురించి ఆలోచించి మనసు పాడు చేసుకోకు, వెళ్ళి పడుకో అని చెప్పేసి అంటూ ఉంటుందన్నమాట. అప్పట్లాగా మధుమిత వచ్చి వెనక నుంచి లోహి మీద చేయి వేసి ఇటువైపు చూసేసరికి మధుమిత అనమాట చాలా కోపంగా చూస్తూ ఉంటుందన్నమాట. అక్కడ ఉన్న మహి ఏమో, ఏంటి నేనేదో మీకు ద్రోహం చేస్తున్నట్టు నా గురించి మ్యాడీకి చెప్తున్నావు అని చెప్పేసి, నువ్వు చేస్తుంది అదే కదా అని చెప్పేసి లోహి అంటుందన్నమాట. If you like this video, please subscribe.